జగిత్యాల పట్టణంలోని 2వ వార్డు, 18 వార్డు, 17వ వార్డుకు సంబంధించి TUFIDC phase 1లో భాగంగా 25 లక్షల రూపాయల నిధులతో బీటీ రోడ్డు అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. రైజింగ్ తెలంగాణ 2047 కార్యక్రమంలో భాగంగా 100 రోజుల పట్టణ ప్రణాళిక అవగాహన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ Jagityal అభివృద్ధికి అత్యధిక నిధులు మంజూరు చేయడం జరిగిందని, పట్టణంలో రోడ్లు ఎక్కడ వెడల్పు ఉంటే అక్కడ అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. గెలిపించిన ప్రజల రుణం పట్టణం అభివృద్ధి చేసి తీరుస్తానని ఆయన ఈ సందర్భంగా పునరుద్ఘాటించారు. జగిత్యాల పట్టణం నలువైపులా మార్కెట్ల అభివృద్ధి చేశామని, ఎన్నో ఏళ్లుగా రైతు బజార్ మూలన పడితే వినియోగంలోకి తీసుకువచ్చినట్లు ఆయన గుర్తు చేశారు. విద్యానగర్ స్కూల్ జోన్ ను మార్చి రెగ్యులర్ చేయడం వల్ల నేడు ఇళ్ల నిర్మాణాలకు చట్టబద్ధంగా అనుమతులు, బ్యాంకు లోన్లు వస్తున్నాయని అన్నారు. కార్యక్రమంలో కమిషనర్ స్పందన, మాజీ కౌన్సిలర్లు బద్దం లతా జగన్, చుక్క నవీన్, ఏఈ అనిల్, మాజీ municipal chairperson Aduvala Jyothi Laxman, Giri Nagabhushanam, AE Anil, AO Srinivas, TMC Rajitha, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రెండవ వార్డు కార్యక్రమానికి రోడ్డు నిర్మాణం జరుగుతుంది. సంజయ్ సార్ మంచితనం వల్లే సార్ ఆ రోజు ఈరోజు ఎప్పటికీ ఎమ్మెల్యే ఉంటారు. ఇంకా సార్ మంచితనం వల్లే అసలు ఈ మా సిటీలో ఎక్కడున్నా కూడా ప్రాబ్లమ్స్ అన్నీ మంచిగా తీరిపోతున్నాయి. ఏదైనా మాట ఇచ్చారంటే కంపల్సరిగా అది తను ముందు నడిపిస్తుండ్రు మమ్మల్ని. కాబట్టి సార్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Sir ఇది 2003లో సార్ ఇది బీట్ రోడ్ వేసిర్రు. గత 22 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఈ రోడ్ వేయలేదు సార్. మీ హయాంలో ఇప్పుడు సార్ ఇది 25 లక్షలతో వేస్తున్నాం సార్. మా వార్డు ప్రజలందరూ సార్ తరఫున కృతజ్ఞత సార్. ఇది మా గుండెకాయ లెక్క సార్ మా వార్డుకి రోడ్డు సార్. దాదాపు రోజు ఒక 200-300 కార్లు విద్యానగర్లో సార్. ఇది 2వ వార్డు, 17వ వార్డు, 18 అన్ని వార్డులు కలిపి ఉండే పెద్ద రోడ్డు సార్ ఇది. ఈ ఇట్టి దానికి మీరు డబ్బులు కేటాయించినందుకు సార్ మా వార్డు విద్యానగర్ ప్రజల తరఫున సార్ కృతజ్ఞతలు చెప్తున్నాం సార్. సార్ మా వార్డుకి ఇప్పటివరకు 78 డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి సార్. దాదాపు ఇప్పటివరకు 50 మంది డబుల్ బెడ్రూమ్ల వరకు వెళ్ళి వాళ్ళు అక్కడ ఉంటున్నారు సార్. దాదాపు ఈ మధ్యలో ఈ 15 రోజులలో సార్ 150 మంది వరకు రేషన్ కార్డులు తీసుకున్నారు సార్. ఇప్పించినాం సార్ మేమే దగ్గరుండి సార్. ఇంకా ఈ రోజు వరకు రోడ్లు దాదాపు 1,50,00,000 అయిపోయింది సార్. దీంతో 1,70,00,000 అవుతుంది సార్. ఇంకా 32 లక్షలు ప్రాసెస్లో ఉంది సార్. ఈ 1 మంత్ లోపల ఆ 32 లక్షలు కూడా చేస్తాం సార్. మీ సహాయ సహకారాలతోనే అభివృద్ధి జరుగుతుంది సార్ మా రెండో వార్డు సార్. మీకు ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాం సార్ మా రెండో వార్డు ప్రజలందరం సార్. గతంలో ఎన్నడూ చేయని విధంగా మా రెండో వార్డు అభివృద్ధి చెందింది సార్. ఇప్పుడు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం సార్.
ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ భూమి పూజ కార్యక్రమాలు చేస్తూ ఎమ్మెల్యే గారు దూసుకెళ్తున్నారు. పట్టణంలో ఇంత అభివృద్ధి నేను వారితోటి ఉన్నప్పటి నుంచి చూస్తున్న 6 నెలల్లో రోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ముందుకెళ్తున్నారు. ఒకటి ఏంటంటే వారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తేనే మనకు నిధులు వస్తాయి. లేకుంటే ధర్నా చేసుడు, లేకుంటే రోడ్డు మీద కూకుంటే ఇది అయ్యేది కాదు, పోయేది కాదు అని చెప్పి సీఎం గారికి మద్దతు ప్రకటించి ముందుకు పోయి ఇప్పుడు నిధులు తీసుకొచ్చి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా Jagityal ప్రజలు నిజంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎప్పుడు Jagityal ఒక ఎమ్మెల్యే ఒకళ్ళు ఉంటే అక్కడ ప్రభుత్వం ఒకటి ఉండి చాలా కుంటుపడ్డది మన ప్రాంతం అంతా. ఇప్పుడు అనుకోకుండా మొన్న 5 సంవత్సరాలు కానీ ఇప్పుడు కానీ చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే గారు నిరంతరం ఏదో ఒకటి చేయాలనే తపనతోటి ముందుకెళ్తున్నారు. తప్పకుండా మనం అందరం కూడా పనిచేసే వారిని గుర్తించాలి. ఎమ్మెల్యే గారిని కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ రేపు రాబోయే స్థానిక సంస్థలు 2 మాసాల్లో స్థానిక సంస్థలు వస్తున్నాయి. తప్పకుండా పనిచేసిన వాళ్ళని గుర్తించాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ మీరు గెలిపించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సంజయ్ అన్న అంటే అభివృద్ధి అని అంటూ ఉంటే ప్రతి ఒక్కరు రోజు ఇదే మాట చెప్తూ ఉంటారు ఏంది అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఆయన గెలిచిన ఈ 5 సంవత్సరాల నుంచి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు గెలిచిన ఈ సంవత్సరంన్నర నుండి ప్రతిరోజు ఒక డెవలప్మెంట్ కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని ముందడికి వెళ్ళడం జరుగుతుంది. ఏదో కొబ్బరికాయలు కొట్టి వదిలేయడం కాకుండా మళ్ళీ ఆ రోడ్ అవుతుందా లేదా, అక్కడ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందా లేదా, మా కాంట్రాక్టర్స్ చేస్తున్నారా లేదా, మా కౌన్సిలర్స్ పట్టించుకుంటున్నారా లేదా, మా చైర్మన్ అమ్మ చూసుకుంటుందా లేదా అనేది ప్రతిరోజు మమ్మల్ని అప్డేట్లో ఉంచుకుంటూ మరి దాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి వార్డుకి అసలు ఆయనకు రావాల్సిన అవసరం లేకపోయినా కూడా ప్రతి వార్డుకి వెళ్ళి మరి ఇది నాదే, నేనే ఒక ఉండి దగ్గరుండి చూసుకుంటే ఖచ్చితంగా ఇది పని జరుగుతుందనే ఆలోచనతోని ముందుకెళ్తున్నారు. ముందుకెళ్ళి మమ్మల్ని కూడా ఎంతగానో ప్రోత్సహిస్తున్న సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ప్రతి ఒక్క కౌన్సిలర్కి ఒక మాట చెప్పడం జరిగింది సంజయ్ అన్న, గతంలో కంటే కూడా మీరు అందరికంటే ఎక్కువ అభివృద్ధి చేస్తారు నేను వచ్చిన తర్వాత అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారమే 5 సంవత్సరాల నుంచి మేము అందరం చూసుకుంటే ఖచ్చితంగా ప్రతి వార్డుకు సంబంధించి గతంలో కంటే కూడా ఒక ఎక్కువ 10% చెప్పుకోవచ్చు, 80% కూడా చెప్పుకునేంతగా ఎక్కువ డెవలప్మెంట్ అయింది. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద వార్డు కాబట్టి దీనికి ఇప్పటికే 2 కోట్ల వరకు డెవలప్మెంట్ అయిపోయింది. ఇంకా కూడా 30-40 లక్షల డెవలప్మెంట్ చేసేది ఉంది. మేము కౌన్సిల్లో లేకపోయినా మా కౌన్సిల్ అయిపోయిన తర్వాత కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అది సంజయ్ అన్న కాబట్టి మరి ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలి, ప్రభుత్వంతో కలిసి పనిచేయడం. ఎందుకంటే ప్రతి ఒక్క ఓటరు నమ్మి ఓటేసినందుకు మరి వాళ్ళకి అన్యాయం చేయకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎవరైనా సరే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారంటే కేవలం ప్రజల కోసం అని మాత్రమే అర్థం చేసుకోవాలి. అండ్ అట్లాగే సంజయ్ అన్న ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు దినదిన చేసుకుంటూ వెళ్తూ మరి ఏ రోజు కూడా రెస్ట్ లేకుండా ఈరోజు పూజా కార్యక్రమం నుంచి కూడా ఇక్కడ ఉంది అని చెప్పేసి డైరెక్ట్ ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇట్లాగే ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసిన సంజయ్ అన్నకి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెండో వార్డు మరియు 17వ వార్డులో ఈరోజు మనం అభివృద్ధి కార్యక్రమాలని మనం ఈరోజు శ్రీకారం చుడుతున్నాం. అందులో భాగంగా టీయూఎఫ్ఐడిసి ఫస్ట్ ఫేజ్ రివైజ్డ్లో భాగంగా ఈ యొక్క వర్క్ అనేది మనం ఇందులో ప్రారంభించుకోవడం అనేది జరుగుతుంది. అయితే మాకు ఇప్పుడు మీ అందరికీ తెలుసు, నిన్ననే మనం మొదలు పెట్టినాం ఒక ఇనిషియేటివ్ తీసుకొని 100 రోజుల ప్రణాళిక అని చెప్పి. ఈ 100 రోజుల ప్రణాళికలో భాగంగా మనం పారిశుద్ధ్యం పైన, రెవెన్యూ అంశాలపైన బాగా ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది. శానిటేషన్లో కీలకంగా మనం చూసుకుంటే మెయిన్గా వచ్చేదైతే సెగ్రిగేషన్ ఆఫ్ వేస్ట్. ఎందుకంటే మనం ప్రతి ఇంట్లో జనరేట్ చేస్తున్నటువంటి చెత్తని తడి చెత్త మరియు పొడి చెత్తగా వేరు చేసి దాన్ని మనం రీసైక్లింగ్కి కనుక పంపించినట్లయితే ఆ యొక్క చెత్త ద్వారా మనము వనరులను ఏర్పరచుకుని దాన్ని మళ్ళీ ఉపయోగించుకున్నట్లయితే ఖచ్చితంగా మనము ఈ పారిశుద్ధ్యంలో ఖచ్చితంగా విజయం చెందిన వాళ్ళం అవుతాము. అండ్ దీంతో పాటు ఇంకొకటి, not only in sanitation, ఈ మిగతా రెవెన్యూ అంశాలలో కూడా ఏవైనటువంటి ఇష్యూస్ ఏవైతే ఇప్పటి వరకు సాల్వ్ కానీ ఉన్నాయో, నిజంగా వ్యాలిడ్ ఉండి లీగల్ డాక్యుమెంట్స్ కలిగి ఉండి సాల్వ్ కాకుండా ఈ అండర్ అసెస్డ్ కానీ ఏవైనా ప్రాపర్టీస్ ఉన్నాయో వాటి మీద కూడా మనకు ఈ యొక్క ఈ 100 రోజులలో మనం వాటిని కూడా సరిచేసి అండ్ భువన్ సర్వేలో కూడా నమోదు చేసుకోవడానికి మనకు అవకాశం అనేది కల్పించడం జరిగింది. దీన్ని కూడా ప్రజలందరూ గమనిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఇప్పుడే నా స్వగ్రామం అంతర్గామంలో మహాలక్ష్మి అమ్మవారి ఆలయం ప్రతిష్ట ప్రారంభమైంది. ఆ గణపతి పూజలో తప్పకుండా కూర్చోవాలని మా గ్రామస్తులు కోరడంతో అక్కడ ప్రారంభం చేయించి గణపతికి మొక్కి ఇక్కడికి రావడం జరుగుతుంది. పూజ మీద చక్కగా ఇంటికి పోయేస్తే ఇంకా లేట్ అవుతుంది అని చెప్పి అట్లనే వచ్చిన దోతి మీద పంచతోటి. మరి ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టు మరి చాలామంది ఇక్కడ ప్రజలకు తెలుసు, నేను తప్పక అభివృద్ధి చేస్తాం, మా చెల్లెని గెలిపియండి అని చెప్పి వాడకట్ల తిరిగినాం. పక్క వాడకట్ల చెల్లెని గెలిపియమని అక్కడ తిరిగినాం. తర్వాత చాలా సందర్భాల్లో చెప్పినాం, అంతకుముందు కౌన్సిలర్ల కంటే డబల్ నిధులు తెచ్చి వీళ్ళ చేతులలో పెడతా అని చెప్పి చెప్పిన. డబల్ కాదు, ఇక 4 అంతలో 6 అంతలో 8 అంతలో మీరే లెక్కలు పెట్టుకోవాలి కూర్చొని. మా జగన్ చెప్తాడు లెక్కలు. అన్ని పనులు చేసినా ఇంకా కొన్ని మిగులుతాయి. మరి ఈ సందర్భంలో Jagityal నియోజకవర్గ ప్రజలు నాపై నమ్మకం ఉంచి పక్క నియోజకవర్గాల్లో నేను గతంలో ఉన్న ప్రభుత్వంతో ఉన్న వాళ్ళని చాలా చోట్ల ఓడించాను. ఇక్కడ మీరు నన్ను గెలిపించారు. గెలిపించిన సందర్భంలో ఎందుకు గెలిపించారు? మీరందరూ కూడా నేను ఎలక్షన్ల ముందేస్తే ఆదరించారు. ఓట్లకు వచ్చినప్పుడు ప్రశ్నిస్తారు, పలు మాటలు అంటారు. నన్ను ఎవ్వరు కూడా అనలేదు. చాలామంది మీరు అందరూ దీవించారు, మళ్ళీ గెలిచి రావాలని గెలిపించారు.
మరి గెలిపించినప్పుడు ప్రభుత్వం పోయింది. నా బాధ్యత గత ప్రభుత్వాన్ని విమర్శించడం, ఇప్పుడు వచ్చిన సర్కారుని విమర్శిస్తే నాకు వచ్చేదేమున్నది? దానికి బదులు దవాఖానలో కూర్చుంటే డబ్బులు వస్తాయి, అది కాదు కదా. కానీ పని చేయాలి అనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ కొన్ని విమర్శలు వచ్చినా రాజకీయం అంటేనే విమర్శలు ఉంటాయి. ఎవరికి కూడా సగం ఓట్ల కంటే ఎక్కువ రావు, మోడీ గారికే రాలే, ఎవరికి కూడా రావు. సగం మంది ఎట్లయినా అంటూనే ఉంటారు. మనను మెచ్చటోళ్ళను మనకు తృప్తి అయ్యేటట్టు పనిచేయాలని నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. ఇవాళ దాదాపు 35-40 కోట్ల రూపాయలు మన పట్టణానికి తీసుకొచ్చినాం. వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అక్కడ ఏదైతే బీటు బజార్లదో అది అతి త్వరలోనే కొద్దిగా చాలు చేస్తే మనకు ఇక్కడ కొద్దిగా ఫ్రీ అవుతుంది. కొన్ని ఏళ్ళు మీ అందరికీ తెలుసు, 15 ఏళ్ళు వట్టిగా పడి ఉండే. మీరు కూరగాయల గడియారం కాడికి పోతే నూక్కుంటా పోడుండు, నిలబడి రాకపో, ఇంట్లో ఏమన్నా చిన్న ఫంక్షన్ ఉంటే ఆటో పోకపో, చెప్పిందే లెక్క, వాళ్ళు మోసుకొచ్చినందే కథ. ఇక్కడ మీరు మంచిగా పోతున్నారు, వస్తున్నారు, నిరంతరం అభివృద్ధి చేస్తూ ఉంటాం. మున్ముందు మరి ఇప్పుడు నేను ఒక్కనే మిగిలిన, నా తోటి తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ టైం అయిపోయింది, మీరు నన్ను గెలిపించారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, నాతోటి ఉండేవాళ్ళను నేను వచ్చి చెప్తా, కొద్దిగా దయచేసి మళ్ళా గెలిపియాలి. ఈ ప్రాంతంకైతే ఖచ్చితంగా మహిళ అయితే చెల్లె, మొగలు అయితే మా జగనే ఉంటాడు. మరి తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదించాలి. నిరంతరం మీకోసం పనిచేస్తున్నారు. అంతకుముందు 20-30 లక్షల పనులు కాలే, 2 కోట్ల రూపాయలు గుంజుకొచ్చాడు ఆయన. నా తలకాయ తింటే నేను పోయి హైదరాబాద్లో దండం పెట్టో వదిలాడో తలకాయ తినో నిధులు తీసుకొస్తా ఉన్నాం. ఖచ్చితంగా ధైర్యంగా గర్వంగా చెప్తా ఉన్నాం, Jagityal నియోజకవర్గంలో మన తర్వాత ఉండే పక్క మున్సిపాలిటీల కంటే ఎక్కువ ఇండ్లు తెచ్చినాం, ఎక్కువ నిధులు తీసుకొచ్చినాం, అభివృద్ధి చేస్తున్నాం. సగర్వంగా ఉన్నది. ఇది అహంకారం కాదు, ఉన్న విషయాలు మా మీడియా మిత్రుల ద్వారా తెలవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి ఒక్కటే పరిష్కారం కాదు, మౌలిక వసతులు ఉండాలి. మౌలిక వసతులు అంటే మన మార్కెట్ మనం చేసుకోవాలి. ఒక్క మార్కెట్ పోయి 4 మార్కెట్లు చేసినాం. ఇప్పుడు అంగడిగద్దల మార్కెట్ నడిపిస్తున్నాం, ఈడ నడిపిస్తున్నాం, బీడు పదార్థ రేపు ఎల్లుండో మొదలు పెడతాం. అట్లనే శ్మశాన వాటికలు మంచిగా చేసుకున్నాం. చాలా చోట్ల ఇప్పుడు తిప్పనపేట రోడ్డు గౌరవ ఎంపీ గారితో కలిసి, ఎందుకంటే బీజేపీ అభిమానులు కూడా ఉంటుంటారు, ఆ తప్పు లేదు, కేంద్ర ప్రభుత్వం ఉన్నది, అది కేంద్ర ప్రభుత్వ రోడ్డు, మనం ఎంత చేయగలుగుతాం? పోయి అడిగితే ఇప్పుడు 4 లైన్ల రోడ్ అవుతుంది, 16.5 కోట్లు మంజూరైన తిప్పనపేట అవతల 16.5 కోట్లు. మరి ఈ రకంగా నాతో అయినంతగా భేషజాల పోకుండా చలిగల రోడ్డు కూడా అట్లనే పెద్దగా చేసినాం. మనం ఇంకా మున్ముందు చేద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ మీరందరూ ఆగినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశీర్వాదం మీ సహకారం వచ్చిన వాళ్ళు 10 మందికి కూడా మేము చెప్పిన విషయాలను నిజాలే మాట్లాడినాం తప్ప వేరే లేదు. ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏదో వేసినాం పోయినాం కాదు. మీరే చూసిన పాత రోడ్లకు కొత్త చేసిన రోడ్డు ఎట్లున్నది అనేది మా మీడియా మిత్రుల ద్వారా పట్టణ ప్రజలందరూ కూడా తెలవాలి. అభివృద్ధితో పాటు పరిశుభ్రత, దాంతో పాటుగా మౌలిక వసతులు పెంచుకుంటూ ప్లానింగ్ కూడా ఉండాలి. అభివృద్ధితో పాటు మనం ప్లానింగ్ కూడా ఉండాలి, ఒక్కటే కాదు. కాబట్టి ఈ రంగంలో యువ మున్సిపల్ కమిషనర్ గారు, యువ టౌన్ ప్లానింగ్ అధికారులు, యువ ఇంజనీర్లు ఉన్నారు, యువ ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు ఉన్నారు. నేను ఒక్కనే తాతను ఉన్నాడు. మరి వారందరినీ కూడా కోరేది ఏంటంటే ముందు తరం కోసం మీరు అందరూ కూడా ఆలోచించండి అని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.